కూడా అనేక సార్లు సమ్మె నోటీస్ ఇచ్చినా సమ్మెకు దిగినా చర్చలకు అవకాశం ఇవ్వకుండా ఉద్యోగస్తులు కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అనేక అనేక అంశాల మీద ఆ రాష్ట్ర ఆ యొక్క కాలంలో టీఆర్ఎస్ కాలంలో ఇటువంటి ఉద్యమాలకు ఎక్కడ కూడా చర్చలకు అవకాశం ఇవ్వలేదు. లాస్ట్ ఒకనొక సందర్భంలో హైకోర్టు కూడా ఆర్టీసీ సమ్మె విషయంలో చాలా తీవ్రంగా విమర్శించింది, చాలా తీవ్రంగా సీరియస్గా తీసుకుంది, ఘాటుగా ఇది చేసింది కేసీఆర్ గారికి. దాని తర్వాతనే మళ్ళీ చర్చలకు పిలిచి ఆ యొక్క సొల్యూషన్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. ఇది సేమ్ కాంగ్రెస్ చేస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే కదా, ఏం కొత్తగా చేస్తా ఉన్నారు? వారు తెలియదు ఆ సమస్యలో నలభై ఏడు మాత్రమే ఫ్రీ ఉన్నాయి, బడ్జెట్ కు సంబంధం లేని విషయాలు పది మాత్రమే ఉన్నాయి, అవి మాట్లాడచ్చు. కొన్ని విషయాలు వారంతా మాట్లాడగా ఆర్థిక భారం లేనటువంటి విషయాల మీద మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము అని చెప్పి గవర్నమెంట్ చెప్పింది ఒక మొన్న మొన్న. మరి ఆ ఆ విషయాలు కూడా చర్చ చేయడానికి సిద్ధంగా లేకుంటే దానికి ఈ యొక్క జేఏసీ నాయకులందరికీ చర్చలకు ఒప్పుకున్నప్పుడు సరే అబ్బన చేయని మొదలని చెప్పి చెప్తున్నప్పుడు మరి ముందుకు రావాలి కదా, రాద్ధాంతం చేయదు కదా. మీరు ఆత్మపరిశీలన చేసుకోండి సర్కార్, కాంగ్రెస్ సర్కార్. ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు ఏ అంశం అయినా సీరియస్గా స్టడీ చేసి రాష్ట్రాన్ని గాడిన పెట్టే ప్రయత్నం చేసినారా ఏ రంగంలో అయినా? రోజువారీగా కొత్త స్లోగన్స్తోని కొత్త స్కీమ్లతోని ఖర్చుల భారం పేపర్ల మీద, ఖర్చులు పేపర్ల మీద చూపిస్తూ ఈ రాష్ట్రాన్ని మొత్తం ఇంద్రలోకం చేసేటట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. రోజు మీకు అసలు బాధే అదండి, మీకు అర్థం కాదు. ఆత్మపరిశీలన చేసుకుంటే మీకు మీ మీకు మీ మీ కుటుంబ సభ్యులే మీకు కామెంట్ చేస్తారు మనసులో. ఏం చెప్పండి, ఇవాళ చూస్తే ఇవాళ యువ వికాసం కోసం ప్రతి నెల రెండు వేల కోట్ల యొక్క బడ్జెట్ కేటాయిస్తూ చేస్తామని చెప్పి, అరే మొన్న మీరు మాట్లాడింది చెప్పులు కూడా ఎక్కపోతులు భయపడుతూ అంత ఇజ్జత్ లేరు మాకు. నాలుగు వేలన్నర కోట్ల రూపాయలు ప్రతి నెల లోటుగా ఉన్నది, మేకప్ చేయాలంటే ఆ ఇన్కమ్ పెరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఒక స్కీమ్ లో ఒక నెల ఖర్చు పెట్టి ఇంకో స్కీమ్ మళ్ళీ రెండు నెలల తర్వాత ఇంకో స్కీమ్, ఈ రకంగా మాట్లాడింది మీరు. మళ్ళీ కొత్త కొత్త స్కీమ్లు, నేను వద్దనట్లేదు స్కీమ్లను, సంక్షేమం చాలా అవసరం, కానీ మీ తహతు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాన్ని ఆ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉన్నది. అది చేయకుండా ఇప్పుడు యాభై ఏడులో నలభై ఏడు చేసేస్తామని చెప్తున్నారు. పది పది గురించి వాళ్ళకి కడుపు లేదా, వాళ్ళకి సమస్య లేవా? చేసిన ఖర్చు లేనట్టు చేస్తాము, ఖర్చు ఉన్నది మేము ముట్టుకోమంటే మరి ఖర్చు ఉన్న కొత్త కొత్త ఖర్చులకు ఎందుకు మీరు శ్రీకారం చుట్టా ఉన్నారు మీరు? అరే మీరు శాలరీస్ ఇచ్చే పరిస్థితి లేదు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికీ పదిహేనో తారీఖు ఇరవై తారీఖు వరకు కూడా ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లకు శాలరీస్ ఇస్తలేదు. మీకు తెలుసు, మీ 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 చాలా సందర్భాల్లో చర్చకు వచ్చింది జ్యోత్స్న గారు హెచ్ఎంటీలో, సర్కారీ రెంటల్ బిల్డింగ్స్ స్కూళ్లకు కాలేజీలకు రెంట్స్ ఇవ్వట్లేదు. ఆరు మాసాలుగా తొమ్మిది పది మాసాలుగా ఆ బిల్డింగ్ ఓనర్స్ కు రెంట్ ఇవ్వకుంటే ఇంకేం నడుపుతున్నట్టు మీరు? అందులో పనిచేసేటువంటి పదకొండు పది పదకొండు మాసాలకు కాంట్రాక్ట్ ఉద్యోగాలుగా పనిచేసేటువంటి స్టాఫ్ కు సాలరీస్ ఇవ్వట్లేదు.
ఓకే
ఇదేం ప్రభుత్వం అని నేను చెప్పేది. కాబట్టి షోకులకు పోయి ఆర్భాటాలకు పోయి మాట్లాడేటువంటి గొప్పలు చెప్పుకోకండి. మీరు కాంక్రీట్ గా డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ఇన్కమ్ ఇన్కమ్ ఎట్లా పర్ పర్ క్యాపిటా ఏ రకంగా ఇన్కమ్ పెంచాలా ప్రజలది, వారి చేతికి ఉపాధి ఎట్లా రావాలి, వారి చేనులో ఎట్లా పంట పండి దానికి సరైనటువంటి ఒక ధర వచ్చి వారి ఇంట్లో ఆర్థిక ఆ సంభ్రమం చూడాలి. ఈ విషయంగా ఆలోచించండి. అది ఏమైనా చేస్తున్నా రోజు ఏ స్టేట్మెంట్ హైలైట్ రావాలి, ఇవాళ రోజు రేపు రావాలి, ఎల్లుండి కూడా రావాలి. గొప్ప చెప్పుకోకండి మీరు. టాక్ లెస్ వర్క్ మోర్ అట్లా చేయండి. అది చేయకుండా అనవసరంగా రాద్ధాంతం చేసి స్టేట్ మొత్తం కూడా.
okay.